హాయ్ రాక్స్టార్స్, ఈరోజు మనము వీరబ్రహ్మేంద్ర స్వామి గరిమిరెడ్డి అచ్చమాంబ దేవస్థానం అయినటువంటి చింతమాను మఠం గురించి తెలుసుకుందామండి. ఇది గుడి ప్రధాన ద్వారము. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. వీరబ్రహ్మేంద్ర స్వామి సాంద్ర సింధు వేదమన పేర ప్రఖ్యాతిగాంచిన కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు, కాళికాంబ సప్తశతి, వీరకాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధ చేసిన జగద్గురువు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది చింత చెట్టు, అందుకే చింతమాను మఠం అనే పేరు వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చింత చెట్టు కిందనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వ్రాయబడిన పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టు నాటి ఉంచాడు. ఈ గ్రామంలో ఏమైనా ప్రమాదాలు ఆపదలు కలిగే ముందు సూచనగా ఈ చింత చెట్టు పూలు అన్నీ రాలి పడిపోతాయని అక్కడి ప్రజల విశ్వాసం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అచ్చమాంబ గారి ఇల్లు. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. లోపల అద్దాల మేడ కూడా ఉంటుంది. ఇవి మెట్లు, చాలా కొంచెం ఇరుగ్గా ఉంటుంది. ఇక్కడ అప్పుడు జరిగినటువంటి సంఘటనలను చిత్రపటాల రూపంలో తెలియజేస్తున్నారు, ఒకసారి చూడండి. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ జరిగాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెకు వచ్చినప్పటికీ పదహైదు సంవత్సరాలు కూడా లేని పసివాడు. అతడొక గుట్టపై ఆ రాత్రి పరుండెను. ప్రాతకాలమునే ఆ గుట్టకెదురుగానున్న గృహం నుండి సంపన్నురాలైన గరిమిరెడ్డి అచ్చమ్మ గుట్టపైనున్న చిట్టివానిని ప్రశ్నించెను. అప్పుడు ఆ బాలుడు తాను పశువులు కాయునని, పశువైద్యం తెలుసునని చెప్పగా అచ్చమ్మ గారు బాలుడిని పశువుల కాపరిగా ఉండమనెను. ప్రతిరోజు అచ్చమ్మ గారిచ్చిన సంకటి ముద్దను తీసుకుని వీరప్పయ్య ఆవులను తీసుకుని రవ్వలకొండ ప్రాంతంనకు వెళ్ళసాగెను. ఆవులను అన్నింటినీ ఒక చోట చేర్చి ఒక గీతను గీసి తాటి ఆకుపై కాలజ్ఞానం రాయట ఆరంభించాడు. ఆవులన్నీ ఆ గీత దాటకుండా మేత మేయసాగెను. ఒకరోజు మిగతా గోపాలకులు ఈ విషయాలన్నీ చూచి భయపడి పరుగు పరుగున అచ్చమ్మ గారికి ఈ విషయాన్ని తెలియజేస్తారు. మరుసటి రోజున యథావిధిగా ఆవులను తీసుకుని వెళ్ళి చుట్టూ గిరిగీసి రవ్వలకొండలో కాలజ్ఞాన రచన గావిస్తూ ఉన్న బ్రహ్మంగారిని చూసి ఆశ్చర్యపోతుంది అచ్చమ్మ. ఆమె అతనిని చులకనగా చూసినందులకు తనను క్షమించమని వేడుకుంటుంది. జ్ఞానోపదేశం చేయవలసిందిగా అభ్యర్థించింది. అచ్చమ్మ బ్రహ్మంగారిని దర్శించుకున్న రవ్వలకొండలో ఈనాడు సుందరమైన బ్రహ్మంగారి దేవాలయం ఉన్నది.
గుహలో కూర్చొని వ్రాసిన తాళపత్ర గ్రంథాలు ఇప్పుడు మీరు ఇందాక చూశారు కదా, చింతమాను మఠం ఆ చింత చెట్టు కింద నిక్షిప్తం చేసి ఉన్నారు. ఇప్పటికీ అవి భద్రంగా ఉన్నాయి. ఇది చూసిన తర్వాత అచ్చమాంబ బ్రహ్మంగారు తపస్సు చేసుకోవడానికి తన గృహ ప్రాంగణంలో నేలమఠం నిర్మించింది. ఈ మఠంలో తపస్సు నిరాటంకంగా జరిగిపోయింది. అచ్చమాంబ కొడుకు బ్రహ్మానందరెడ్డి పుట్టుకతోనే గురుడివాడు. వీరబ్రహ్మంగారు అచ్చమాంబ కొడుకు బ్రహ్మానందరెడ్డికి ఆయన మహిమచే చూపును ప్రసాదించాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ అచ్చమాంబ విగ్రహం. ఇంకొంచెం ముందుకెళ్తే బ్రహ్మంగారి ఊయల కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా బ్రహ్మంగారి ఊయల. ఇక్కడ బ్రహ్మంగారి ఇత్తడితో చేసినటువంటి విగ్రహం అండి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది మొత్తం అద్దాల మేడ, మీరు చూడండి. ఇక్కడ నుండి ముందుకెళితే బ్రహ్మంగారు ఉన్నటువంటి కాలంలో జరిగిన సంఘటనలను విగ్రహాల రూపంలో తెలియజేస్తున్నారు. చూడండి మీరు, ఇక్కడ దానికి సంబంధించిన విషయాలను ఇక్కడ పొందుపరిచారు. ఒకసారి చదవండి. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. ఈ విధంగా వెళ్ళాలి పైకి. ఇక్కడ నుంచి మనకు ఒక చింత చెట్టు కనిపిస్తుంది. వెళ్దాం పదండి, ముందుకు చూపిస్తాను. పైనుంచి ఇది ఇక్కడ కనిపిస్తున్నది ప్రధాన గోపురం. ఈయన సిద్ధప్ప అండి, ఈయన బ్రహ్మంగారండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అండి అప్పుడు బ్రహ్మంగారు నాటి నాటినటువంటి చింత చెట్టు. దీనికి ఇంకో చరిత్ర ఉందండి. ఎప్పుడైతే ఈ చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయో అప్పుడు కలియుగం మొత్తం అంతమవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రచించారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ చింత చెట్టు అప్పుడు బ్రహ్మంగారు నాటి ఉన్నటువంటిదండి. చూడండి, ఇక్కడ విగ్రహాలు బ్రహ్మంగారివి, సిద్ధయ్యవి ఇక్కడ ఉన్నాయి. ఇదేనండి చింత చెట్టు. అప్పటి నుంచి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. చూడండి, చింతకాయలు కూడా కనిపిస్తున్నాయి. ఈ చింత చెట్టుకు నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. ఈ చింత చెట్టు కాయలు లోపల నల్లగా ఉండి తినడానికి పనికిరావు. బ్రహ్మంగారు తను రాసినటువంటి కాలజ్ఞాన పత్రాలను ఈ చింత చెట్టు కింద నిక్షిప్తం చేశారు. కాబట్టి ఈ ప్రదేశానికి చింతమాను మఠం అనే పేరు వచ్చింది. చూశారు కదా చింతమాను మఠం యొక్క విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు ఇంకా ఏమైనా విశేషాలు తెలుసుకోవాలని ఉంటే వాటి గురించి మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please subscribe.